అదే అదే. హలో కాకా, అందరికీ నమస్తే, welcome to mad creations. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే మళ్ళీ మన బండిని తీసుకుని అయితే గ్యారేజ్కి అయితే పోతానా. నేను ఒక్కనే పోతాను ఇవాళ. ఇప్పుడు ఈ గోదావరిలో అయితే నీళ్ళు వాడి ఇట్లా వాడు మంతిని దాటచ్చు. ఇక్కడికి వెళ్ళి ఒక ఎక్కువ దూరం ఏమి ఉండదు. ఇక్కడికి వెళ్ళి ఒక ఐదు కిలోమీటర్లు అయితే మంతిని. అదే దీన్ని మొత్తం తిరిగిపోవాలంటే ముప్పై కిలోమీటర్లు పడుతుంది. ఇక అందుకే వేయాలి మనం ఫస్ట్ టైం అయితే పోడు నీళ్ళకి వెళ్ళి, అంటే ఇసుకలకి వెళ్ళి చూద్దాం మరి ఎట్లుంటుందో. ఒకప్పుడు లైక్ ఒక రెండు సంవత్సరాల కిందట ఇలా ఇట్లా చూద్దామంటే లేదు, ఒడ్ల పల్లం నీళ్ళు ఉండే డైరెక్ట్. ఇప్పుడు ఒడ్ల పల్లం మీద దడ్ల పల్లం అయిపోయింది కథ. రయ్య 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 పోతానా, రయ్య రయ్య. కొన్ని సంవత్సరాల కింద చూసినాం మామ ఇట్లా వచ్చుండేను. అంటే ఒక పది పదిహేను సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది ఈ గోదావరిలోకి వెళ్ళి ట్రాక్టర్లు మేము పట్టుకరాక. కానీ ఇక మళ్ళీ ఇప్పుడు పట్టుకొచ్చుడు అవుతుంది, ఎందుకంటే నీళ్ళు మొత్తం తగ్గినాయి కదా. అయ్యో ఏడికి ముందుతుందో బండి చూడు. కానీ బండలు ఉన్నాయి, జాగ్రత్తగా వెళ్ళిపోవాలి. ఈడికి వెళ్ళి కొంచెం ఇబ్బంది అవుతుంది. అమ్మా ఒకప్పుడు ఏం ఆట ఆట తెలుసా మామ, అంటే నేను డిగ్రీ టైంలో మంచిగా మంతిలో దిగి నడుచుకుంటా, అంటే ఇక్కడ రాక ఆటోకి వచ్చి ఇక్కడికి వెళ్ళి నడుచుకుంటా పోయేది గోదావరి నుంచి. కానీ ఇప్పుడు అన్ని రోజులు అన్నీ మారిపోయినాయి అన్నమాట. లైన్ మా ముత్తారం దగ్గరికి అయితే వచ్చినాం. ఇటు పోతే పొత్కబెల్లి సైడ్ పోతుంది, ఇటు రైట్ సైడ్ పోతే, ఇటు స్ట్రేట్ పోతే మనం గ్యారేజ్ దగ్గరికి అయితే పోతాం. రాకేష్ బ్రో అయితే ఇల్లు అయితే ఇక్కడనే ఉంటుంది లెఫ్ట్ సైడ్. ఆ వెనక పొంటి గ్యారేజ్లో అయితే బండి పెడదాం. బండి గ్యారేజ్లో పెట్టి ముందటిగా చన్నతో మాట్లాడదాం. ఇక ఇగో ఇది ఆల్రెడీ హార్వెస్టర్ కూడా వచ్చున్నది, మరి ఏం పని దానికి. మాకు అదే షాప్ మీరు చూసి ఉంటారులే. బొలెరో కూడా ఉన్నది, బ్రో ఎటు పోనట్టు ఉన్నాడు. మన బండి అయితే ఇక్కడ పార్క్ చేసినాం మామ. ఆల్రెడీ ఇక్కడ ఫార్టీ ఫైవ్ బండి అయితే రిపేర్ చేస్తాడు అన్న అన్న వాళ్ళు. దీనికి ఏమైందో తెలుసుకుందాం కొంచెం అయిన తర్వాత. ఇవాళ మనకంటూ పెద్దగా పని అయితే ఏం లేదు మా బండికి. Only general checking general checking ఉన్ను నార్మల్గా గేర్ ఆయిల్ ఇంజిన్ ఆయిల్ మార్చుకొని వెళ్ళి పీకుదాం. ఇక ఎప్పుడైనా సీజన్ సీజన్ చేసిరే మనం.
అవసరం మహేంద్రతో అదే కదా,
mahindra నచ్చిన సంసారమే అదే, ఎప్పటికీ ఇదే. ఫస్ట్ అయితే మనం ఇది ఇప్పుకుందాం, కల్టివేటర్ అయితే తిప్పుకున్న తర్వాత బండి అయితే మళ్ళీ గ్యారేజ్లో పెట్టుకుందాం. వాళ్ళు అప్పుడు మంచిగా వేసుకుంటారు. అటు అవతల ఇప్పేసేద్దాంపా. ఇక్కడ ఆల్రెడీ ఇంకో స్వరాజ్ బండికి వచ్చింది రిపేరు, మళ్ళీ ఇంకోటి జాండీర్ కూడా ఉన్నది రిపేర్కి వచ్చిన బండి. మనం అయితే దీన్ని ఫస్ట్ అక్కడ ఇప్పుకున్న తర్వాత మళ్ళీ వద్దాం ఇక్కడికి. మనది ఇలా కొంచెం గేర్ బాక్స్ ఇప్పే పని ఉన్నది బండికి కూడా, టైర్ రాడ్ గుండి పడుతుంది. అయితే ఫస్ట్ టైం నేను ఈ షోరూంలో కాకుండా బయట వేయించుడు పనిని. ఇప్పుడైతే వెనక వేయించుకుందాం ఇక బండిని. ఇచ్చి పడితే ఎండ ఘోరంగా. పెద్ద కల్టివేటర్ ఇది, నా పాత బండిది. మీకు ఇంత ముందు నేను చెప్పినా చూసినావా, అది ఉండే బ్రో ఫోర్ వీల్ నాకని బండి.
బండి బండి
నా మూడు సంవత్సరాల నాలుగు సంవత్సరాలు అవుతాను.
మంచిగా పని చేస్తానా మరి?
ఓకే చిన్న బండి కాబురు, ఎంత ఫార్టీ టూ హెచ్పి ఇది.
రీల్స్ కొడతలేదా?
వీల్స్ కొడుతుంది ఇదే బండి, వీల్స్ ఇదే, వీల్స్ ఇదే చిన్న బండి ఫార్టీ టూగా ఇది సరిపోతుంది నీ అమ్మ దీనికి.
రీల్స్ యూట్యూబ్లో పెట్టింది ఇదే బండి.
అవి బట్టలు కొట్టించింది క్లచ్, అందుకే కొంచెం అంత ఫాస్ట్ లేదు. మన బండి అయితే పోతుంది ఇక, లోపలనైతే పెట్టేస్తారు. లోపల పెట్టిన తర్వాత బండిని తిప్పుకున్న తర్వాత మిగతా ముచ్చట అయితే మాట్లాడుకుందాం మీతోటి. ఇగో రాకేష్ బ్రో బొలెరో ఇక్కడనే ఉన్నది. ఒక సైడ్ బ్రేక్ ఒకటే వస్తుంది మన బండికి, అందుకే ఒక సైడ్కే పడుతుంది. దాన్ని ఇలా ప్రతి ఒక్క పని బండిని మొత్తం మంచిగా వేయించుకొని అయితే వెళ్ళిపోవడే ఉంటుంది ఇక. అదే అదే ఒకటి వస్తుంది
ఈ బండి కూడా ముంగట పెట్టు బండి.
కాదు ఆవేసే ఇక మన బండికి అయితే ఇట్లా ఉన్నది ఈడ. ఇప్పుడైతే ఇక ఎక్సెల్ ఓపెన్ చేసి స్టాప్ అయితే ఓపెన్ చేపిస్తారు. నేనైతే ఇంటికి పోతే నాకు చిన్న పని ఉన్నది, మళ్ళీ రేపు వచ్చి అయితే బండి తీసుకొని వెళ్ళిపోదాం. రేపు ఈవినింగ్ వరకు అయితే బండి అయితే మొత్తం మన చేతికి తిత్తా అని చెప్పి రన్నుళ్ళు. ఇక్కడికి వెళ్ళి మనకు ఒక థర్టీ ఫైవ్ వస్తుంది, ముప్పై కిలోమీటర్లు మళ్ళీ బండి ఆడుకుంటూ పోవాలి ఇప్పుడు
ఎండకు.
ఎండకు. దీని బంద్ అవుతుంది. మామ మన బండి టైర్లు అయితే ఊడవీకిరు మామ, అట్లనే టాప్ కూడా ఎక్కుతారు. కింద చూసినావా ఎక్సెల్ ఇట్లా ఊడవీకిర్రు మామ. నేనైతే షోరూమ్ లో వేయిస్తలే మామ, బండి అయితే బయట వేయిస్తానా, ఎందుకంటే పని వచ్చినతో ఎక్కడ వేయించినా మంచిగా ఉంటుందని బయట చేయిస్తాను అనమాట. మనోడు కొన్ని సంవత్సరాలు షోరూమ్ లో పనిచేసి బయట గ్యారేజ్ పెట్టుకున్నాడు. మనోడు నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద ఇస్తాం మామ, మీరైతే ఒకసారి చెక్ చేయర్రి. నాకేంటంటే ఇప్పుడు షోరూమ్ లో కొన్ని పైసలు ఎక్కువ అయితే అనిపిస్తుంది మామ బయటతో పోల్చుకుంటే, అందుకే ఈసారి బయట వేయిస్తాను బండిని. మనకు కూడా తెలుస్తుంది కదా. మళ్ళీ అన్న వర్క్ మాత్రం గమ్ముతుంది మామ, నేను బయట కూడా తెలుసుకున్నా, అన్న బాగా చేస్తారని తెలిసిన తర్వాతనే అన్న దగ్గరికి బండి అయితే పట్టుకొచ్చిన. బాయ్ బ్రో, నువ్వే నిన్నైతే మంచిగా గుర్తు పెట్టుకోవాలా బ్రో. బాయ్ బ్రో, మరిగా బాయ్ బ్రో అన్న.
మనమైతే ఇంటికైతే వెళ్ళిపోదాం ఇప్పుడు. మన బండి అయితే ఇక్కడ పెట్టినాం కదా, రేపు ఈవినింగ్ టైం వరకు వస్తా నేను. అన్న బండి వేసుకొని అయితే పోతాను. మనకి ఇక్కడికి వెళ్ళి ఒక ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుంది పోయేది. నేను ఫస్ట్ టైం అన్నమాట బయట ఇచ్చుడు, అంటే ఇన్ని రోజులు ఎప్పటికీ షోరూంలో ఇచ్చేది బండి. కానీ చూద్దాం మరి వీళ్ళు ఎట్లా ఎత్తారో మనకు కూడా తెలుస్తుంది కదా, ఎప్పటికీ షోరూంలో ఇచ్చుకుంటా పోతే వాళ్ళు కూర్చుకుంటా పోతారు మనల్ని. హాయ్ బ్రో, మళ్ళీ అత్తగా రేపు ఇంకా మంచిగా కనబడుతుంది. మిషన్ అన్నదేనా మీదేనా? మా వాళ్ళు మిషన్ అట, మిషన్ది మిషన్ది అంటారు. మనదేనా? అయ్యో అన్నదేనాట మిషన్. అన్నను ఒక్కని మిషన్ ఎట్లా తీస్తాం? ఇద్దరు రెండు ఉండాలి, ఓనర్ ఉండాలా మిషన్ ఉండాలా? ఇక మనం అయితే రేపు అయితే చచ్చిపోదాం. ఇక్కడనే ఆల్రెడీ లేట్ మిషన్ వర్క్ కూడా ఉన్నది లోపల, మళ్ళీ అక్కడ బ్యాటరీ వర్క్ ఉన్నది, electrician, lathe machine cum showroom.